గామర్జోబా, Georgialo మీ teluguammay. ఈ రోజు టాపిక్ వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాం తెలుసా? బస్సు ఫైన్ పే చేయడానికి వెళ్తున్నాము. బస్సు ఫైన్ కట్టకపోతే ఎంత అవుతుందో మీకు అక్కడికి వెళ్ళి చెప్తా. సరే, టాపిక్ లోకి వెళ్లే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి. అసలు బస్ ఫైన్ పే చేయకపోతే ఇంత అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బస్సు ఫైన్ పడి త్రీ మంత్స్ అవుతుంది, అది ఇంకా పే చేయలేదన్నమాట. ఎవరికి తెలీదు, ఇంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. తీరా వెళ్ళిన తర్వాత తెలిసింది. నేను ఇంకా ఫస్ట్ వెళ్ళి మీకు అప్పుడు చెప్తా. ముందు మనం ఎక్కడికి వెళ్ళాలంటే మష్రూమ్ బిల్డింగ్కి వెళ్ళాలి. దీన్నే ఉస్టాసి సాక్లి అని కూడా అంటారని చెప్పా కదా. మనం టీఆర్సీ ఇక్కడ అప్లై చేసుకుంటాం అనమాట. ఎంట్రీలోనే హెల్ప్ డెస్క్ ఉంటది. ఇక్కడికి వచ్చి మనం చెప్పాలి బస్ ఫైన్ పే చేయాలని. వాళ్ళు మనకి ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్ ఎక్కడ వచ్చిందో మనం చూసుకొని వెళ్తే అప్పుడు మనకు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ తీసుకొని ఇంకొక డెస్క్ దగ్గరకు వెళ్ళంటారు. అక్కడికి వెళ్తే అప్పుడు మనకి ఎంత ఫైన్ అయింది ఏంటి అని చెప్తారు. అప్పుడు పే చేయించుకుంటారు. ఇంతకీ స్టోరీ అంత అయింది నాకు కాదు, నా ఫ్రెండ్కి. నేను కూడా వీడియో తీసుకుందాం, అందరికీ మనోళ్ళకి యూజ్ అవుతుంది కదా అని నేను కూడా వెళ్ళి వీడియో తీసుకున్నాను అనమాట. అసలు స్టోరీ ఏమైందో మీకు తెలుసా? నా ఫ్రెండ్కి ఫైన్ పడి త్రీ మంత్స్ అవుతుంది. ఫెబ్ టెన్త్ రోజు ఫైన్ పడింది అనమాట. పాపం తను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఎవరు ఎక్స్పెక్ట్ చేసి అవ్వదు కదా, అన్ఎక్స్పెక్టెడ్ గానే అయిపోయింది అది. అట్లా దరిద్రం వెంటే ఉంటే ఇంకేం చేయలేం కదా. ఇంకా ఆ రోజు అట్లా అయిపోయింది. కార్డు మర్చిపోయి వెళ్ళిపోయింది. ఆ రోజే చెక్కింగ్ ఉందన్నమాట. నార్మల్ గా ఎప్పుడు ఉండదు చెక్కింగ్, అంటే ఎప్పుడో ఒకసారి అట్లా ఉంటది, రోజు అయితే ఉండదు. ఇంకా తను కార్డు తీసుకెళ్ళిన రోజే చెక్కింగ్ ఉండింది. తను దొరికిపోయింది, ఫైన్ పడింది. ట్వంటీ జెల్స్ ఫైన్ అనమాట. అంటే నార్మల్ గా మనం బస్ ట్యాప్ చేస్తే ట్వంటీ టెట్రీసే పడుతుంది, వన్ జెల్ కూడా కాదు, ట్వంటీ టెట్రీసే. అదే మనం బస్ ట్యాప్ చేయకుండా దిగేసాం అనుకోండి, చెక్కింగ్ ఉన్నప్పుడు దొరికితే అది ట్వంటీ జెల్స్ అవుతుంది. ట్వంటీ జెల్స్ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఐఎన్ఆర్ లో. అయితే మా యూనివర్సిటీలో అందరూ ఏం చెప్తున్నారంటే, ఏం కాదు ఏం కాదు, మనం ఇండియాకి వెళ్ళినప్పుడు పే చేసేస్తే అయిపోతుంది, ఇమిగ్రేషన్ లో ప్రాబ్లం అవుతుంది, అప్పుడు పే చేసుకో చాలు, ఇప్పుడేం ప్రాబ్లం అవ్వదు అని అనగానే తను ఇంకా లైట్ తీసుకుంది. అసలు ఎవరికి తెలీదు, ఎవరు పే చేయలేదు అనమాట. లైట్ తీసుకున్నారు చాలా మంది. త్రీ మంత్స్ అయిపోయింది ఫైన్ పడి. ఇప్పుడు సడన్ గా రైజ్ అయింది అనమాట క్వశ్చన్. ఒక అబ్బాయికి ఫైవ్ హండ్రెడ్ జెల్స్ పడింది టూ మంత్స్ కే, నువ్వు ఇంకా త్రీ మంత్స్ అయింది, నీకు ఎంత పడుతుందా అని టెన్షన్ పెట్టేశారు తనని. ఫైవ్ హండ్రెడ్ జెల్స్ అనగానే ఒక్కొక్కరు షాక్ అనమాట. ఎందుకంటే చాలా మంది ఉన్నారు అట్లా ఫైన్ పడిన వాళ్ళు. అంటే అంత ఎక్స్పెక్ట్ చేయరు కదా ఇట్లా ఫైన్ పడుతుందని, ఏదో అనుకోకుండా వెళ్ళిపోతారు, కార్డ్స్ మర్చిపోయి క్లాసెస్ టైం అయిపోతుందని హడావిడిలో. అలా మర్చిపోయి వెళ్ళిపోయిన వాళ్ళకి దరిద్రానికి ఆ రోజే ఫైన్ పడుతుంది అనమాట. అసలు ఫైవ్ హండ్రెడ్ జెల్స్ అంటే మాటలా? ఫైవ్ హండ్రెడ్ జెల్స్ అంటే ఫిఫ్టీన్ థౌసండ్ అలా అవుతుంది. ఇంక అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు, ఎవరికంత క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలీదు. సరే అని మేము ఇక్కడికి పబ్లిక్ సర్వీస్ హాల్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడికే ఎందుకు వచ్చామంటే బ్యాంకులో అయితే ఎక్కువ తీసుకుంటారు, ఇక్కడైతే తక్కువ తీసుకుంటారు అని అయితే చెప్పారు చాలా మంది. ఇంకా సరే అని ఇక్కడికి వచ్చాము. పాస్పోర్ట్ ఇంకా టీఆర్సీ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక్కున్నాము. వాళ్ళేం అడిగారంటే, మీకు ఫైన్ పడినప్పుడు ఒకటి బిల్ ఇస్తారు, ఆ బిల్లు కావాలని అడిగారు. మా దగ్గర ఈ బిల్లు ఉంది, స్కానర్ అయితే ఉంది, కానీ దానిపైన ఒక నెంబర్ ఉంటదంట, బిల్ నెంబర్. ఆ బిల్ నెంబర్ లేదు, ఎందుకంటే తినకి ఫైన్ పడినప్పుడు ఫోటో అయితే తీసుకుంది కానీ బిల్ నెంబర్ దాని మీద పడలేదన్నమాట. అది కట్ అయిపోయింది ఫోటోలో, ఉట్టి స్కానర్ మాత్రమే తీసుకుంది. ఆ బిల్ నెంబర్ ఉంటే కొంచెం ఈజీగా పే చేసుకోవచ్చు, ఫోన్లో కూడా పే చేసుకోవచ్చు, ఎక్కడైనా బ్యాంక్లో కూడా పే చేసుకోవచ్చు. ఒకవేళ బిల్ నెంబర్ లేకపోతే కనుక ఇక్కడ పబ్లిక్ సర్వీస్ వాళ్ళ దగ్గరికి వచ్చి పే చేయాల్సి వస్తుంది. మన టీఆర్సీని బట్టి వీళ్ళు పే చేసేస్తారు, టీఆర్సీ కార్డ్ నెంబర్ చూపిస్తే చాలు. ఆ బిల్ నెంబర్ ఉంటే ఏంటంటే మనం మొబైల్లో చూసుకోవచ్చు మనకు ఫైన్ ఎంత పడింది అనేది. తినకి అట్లా లేకనే ఇంత టెన్షన్ పడింది, ఫైవ్ హండ్రెడ్ జెల్స్ అని అవుతుందేమోనని టెన్షన్ పడిపోయింది. ఇంకా టీఆర్సీతోనైతే చూసారు, టీఆర్సీ బట్టి చూస్తే తినకి ఎంత ఫైన్ పడింది తెలుసా? Eighty gels. Eighty gels కూడా ఎందుకు పడింది అంటే తను త్రీ మంత్స్ లేట్ చేసింది కాబట్టి అది డబుల్ అవుతుందంట. ట్వంటీ జెల్స్ కాస్త ఫార్టీ అవుతుంది, ఫార్టీ కాస్త సిక్స్టీ, అట్లా every month twenty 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 increase అవుతుందంట. ఇంకా నయము టీఆర్సీని బట్టి అయినా పే చేసుకోవచ్చు అన్నారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ బిల్లే ఉండాలి, ఆ నెంబరే ఉండాలి అని అంటే ఇంకా అయిపోయేది సంగతి, ఇండియాకు కూడా వెళ్ళడానికి ఉండేది కాదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫామ్ ఇచ్చారు, ఆ ఫామ్ మీద సైన్ పెట్టింది, ఎయిటీ జెల్స్ పడిందని ఒక బిల్ ఇచ్చారంట తనకి. ఇంకా పే చేసేటప్పుడు eighty two point five zero పడింది అనమాట. అంటే ఐఎన్ఆర్లో two thousand four seventy five rupees అనమాట. చూసారా, ట్వంటీ టెట్రీస్ కాస్త ట్వంటీ జెల్స్ అయింది, అంటే సిక్స్ హండ్రెడ్. సిక్స్ హండ్రెడ్తో పోయేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయ్యింది. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఫైన్స్ అవి పడకుండా చూసుకోండి. ఒకవేళ ఫైన్ పడినా కానీ కొంచెం తొందరగానే పే చేసేసుకోండి. ట్వంటీ జెల్స్ ఉన్నప్పుడే పే చేసుకుంటే మంచిది, లేకపోతే ఎక్కువ అయితే మళ్ళీ పే చేసుకోవడం కష్టం అవుతుంది. సరే, ఇప్పుడు మనం బస్ ఫైన్ పే చేయకపోతే ఏం జరుగుతుందో చెప్తా. ఏం అవ్వదు, Georgiaలో మనల్ని అయితే ఎవ్వరు ఏమనరు. ఎందుకంటే ఇప్పుడు ఫైన్ పడింది, మనం అది పే చేయకుండా ఇండియాకి వెళ్ళామనుకోండి, ఇండియా నుంచి వచ్చేటప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు అప్పుడు ఇమిగ్రేషన్లో ప్రాబ్లం అవుతుంది. ఇమిగ్రేషన్లో మనకి సెవెన్ హండ్రెడ్ జెల్స్ పే చేయించుకుంటారంట, అంటే ట్వంటీ వన్ థౌజండ్ అలా అవుతుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలీదు, ఇలా అవుతుంది ఫైన్ పడతాయి అని చాలా మంది అలానే పే చేసుకోకుండా ఉన్నారు. ఒకవేళ మీకు కనుక ఫైన్ పడుంటే వెంటనే వెళ్ళి పే చేసేసుకోండి, ఇంకా ఇంకా ఎక్కువ అయ్యేదాకా ఉంచుకోవద్దు. సో అందుకనే ఈ వీడియో చేశాను అనమాట, చాలా మందికి తెలియదనే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.